మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నా. అయ్యా, ఈ యొక్క ఉదయకాల సమయమందు మీ పాదాల చెంత చేరి కొద్ది మాటలు మీ ధ్యానిస్తుండగా మీరే మీ కృప చూపి నడిపించి బలపరచమని, మీ కృపలో మమ్మను ప్రభు ఆశీర్వదించమని, వింటున్న మా శ్రోతలందరినీ దీవించి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. మత్తయి సువార్త 2వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్న మనం మొదటి నుండి 12 వచనాల్లో ఉన్న కొన్ని విషయాలు నేర్చుకున్నాం. ఈరోజు 13 నుండి 18 వరకు మత్తయి సువార్త 2వ అధ్యాయంలో హాస్టిలిటీ ఎగ్నెస్ట్ the king అంటే రాజుకి అనగా క్రీస్తుకి వ్యతిరేకంగా ఉన్న పరిస్థితుల నుంచి కూడా దేవుడు అద్భుతమైన విషయాలు తెలియజేస్తారు. అంటే మిత్రుల ద్వారానే కాదు, శత్రువుల ద్వారా కూడా ఆయన గుర్తించబడ్డాడు. మత్తయి సువార్త 2:8లో నూతనంగా జన్మించినటువంటి రాజుని ఆరాధించుదామనుకున్నాడు. అయితే ఆ హేరోదు యొక్క ఆలోచన నిజానికి తను తప్ప ఇంకెవరు రాజుగా ఉండకూడదు, చంపేద్దామని. అయితే వీళ్ళు దూత ద్వారా యోసేపు హెచ్చించబడిన వాడే ఐగుప్తుకి తీసుకుని వెళ్ళారు. ఆ మాట 15 వచనంలో మనం చూస్తాం. మత్తయి సువార్త 2:15లో ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని. ప్రవచనం హోషేయ గ్రంథం 11:1లో చెప్పబడిన ప్రవచనం ఇక్కడ మత్తయి సువార్తలో నెరవేర్పుగా మనం చూస్తున్నాం. యోహాను సువార్త 8:44లో సాతాను గురించిన మాటలు అబద్ధికుడని మనం చూస్తాం. ఇక్కడ హేరోదు కూడా అబద్ధికుడిగా, నరహంతకుడిగా మనం చూస్తాం. ఈ 17, 18 వచనాల్లో మత్తయి సువార్తలో 2వ అధ్యాయంలో రామాలో అంగలార్పు వినబడిననే ప్రవచనం నెరవేర్పు అనేది అక్కడ మనం చూస్తున్నాం. అంటే హేరోదు వల్ల 2 సంవత్సరాల పిల్లలందరినీ కూడా చంపించినప్పుడు రామాలో అంగలార్పు వినబడెను. ఈ ప్రవచనం యిర్మీయా గ్రంథంలో 31:15లో మనకు కనిపిస్తుంది. దాని నెరవేర్పు మనం మత్తయి సువార్త 2:17, 18 వచనాల్లో మనం చూస్తాం. బెత్లెహేము గురించి మనం చూడగలిగితే యాకోబు యొక్క ప్రియమైన భార్య రాహేలు యొక్క మరణం అక్కడే అని మనం చూస్తాం. ఆదికాండం 35వ అధ్యాయం 16-20 వచనాల్లో ఆ రాహేలు ఒక కుమారునికి జన్మనిస్తూ మరణించింది. ఆ కుమారుని పేరు బెనోని. బెనోని అంటే సన్ ఆఫ్ my సారో, విచారణ పుత్రుడు అని. ఆ తర్వాత యాకోబు ఆ కుమారునికి బెన్యామీన్ అని పేరు పెడతాడు, son of my right hand. ఇద్దరు వేరువేరుగా, బెనోని విచారణ పుత్రుడు, అలాగే యాకోబు బెన్యామీన్ అని పెట్టాడు, నా కుడి చేతి పుత్రుడు అని. అంటే ఈ రెండు పేర్లు వాటి యొక్క అర్థాలు క్రీస్తుకు రిలేటెడ్గా మనకు కనిపిస్తాయి. అంటే విచారణ పుత్రుడు అంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 3వ వచనంలో ఆయన వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, తృణీకరించబడిన వాడుగాను మనకు కనిపిస్తాడు. బెనోని అనే మాటకు అర్థంగా ఈ 53:3 యెషయా గ్రంథం ప్రవచనం చూస్తాం. అలాగే బెన్యామీను అపొస్తలుల కార్యాలు 5:31, హెబ్రీ పత్రిక 1:3లో దక్షిణ హస్త బలముతో, దక్షిణ హస్తం అంటే కుడి చేయి, కుడి చేతితో అంటే దేవుని కుడి పార్శ్వాన కూర్చుండేవాడుగా, దక్షిణ హస్త బలాన్ని కలిగి ఉన్నవాడుగా క్రీస్తుని మనం చూస్తాం. యాకోబు రాహేలుకి సమాధిని బెత్లెహేములోని ఎఫ్రాతాలోని కట్టాడు. యాకోబు ఆ స్థలాన్ని రాహేలు యొక్క మరణ ప్రదేశంగా చూశాడు. యిర్మీయా సుమారుగా 600 సంవత్సరాలకి పూర్వమే అది ప్రవచించాడు, రామాలో అంగలార్పు అని. అదే ప్రదేశంలో అంటే మరణ ప్రదేశంగా యాకోబు చూశాడు, కానీ రాహేలు మరణం అక్కడ సమాధి బెత్లెహేములో ఎఫ్రాతాలో ఉంది. కానీ క్రీస్తు పుట్టుక ఆ స్థలానికి జీవనిచ్చేదిగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతిదీ కూడా మరణ ఛాయలో ఉన్న వాళ్ళకి జీవం ఇచ్చేవాడుగా క్రీస్తు కనిపిస్తూ ఉన్నాడు. అందుకనే ఆయన నిత్య జీవాన్ని కలిగిన వాడని అందుకే అంటున్నాడు ఆయన, నిత్య జీవాన్ని మీకు నేను ఇస్తాను అని. అట్టి నిత్య జీవంలో మనం ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.